Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి ఊపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఇంకొక మంచి వీడియోతో. ఈ వీడియో అయితే చాలా రిక్వెస్టింగ్ వీడియో అండి. చాలామంది నా కస్టమర్లు అయితే అడుగుతున్నారు, మేడం జెడ్ డ్రింక్ వీడియో పెట్టండి, జెడ్ డ్రింక్ వీడియో పెట్టండి అని. జెడ్ డ్రింక్ అంటే ఏంటి, అసలు దీని వల్ల యూజెస్ ఏంటి అనేది నేను చెప్తాను ఈ వీడియోలో. అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలి, నేనే మీకు కోచ్గా కావాలి, ఈ ప్రోడక్ట్ మీకు హోమ్ డెలివరీ కావాలనుకుంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్కి కాల్ చేయండి. ఇక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. జెడ్ డ్రింక్ అనేది మన వెయిట్ లాస్లో చాలా చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. జెడ్ డ్రింక్ ఎన్ని రోజులకి ఒకసారి తాగొచ్చు అంటే రోజు తాగొచ్చు అండి. మీకు బడ్జెట్ ఉంది, మీరు పెట్టుకోగలరు, చేసుకోగలరు అనుకుంటే రోజు జెడ్ డ్రింక్ తాగండి, బాగా వెయిట్ లాస్ అవుతారు, బాడీ బాగా టైట్గా ఉంటుంది, మీకు ఎక్కువ ఆకలి వేయదు, ఎక్కువ క్రేవింగ్స్ ఉండవు, అది తినాలి ఇది తినాలని కోరిక ఉండదు అనమాట. అది ఉంటేనే కదా మనం ఆ స్వీట్స్ తినాలి ఇవి తినాలి అని ఉంటే ఏంటంటే అవి ఇవి తినేసి మనం వెయిట్ గెయిన్ అవుతూ ఉంటాం. కానీ అలా లేకపోతే హ్యాపీగా ఉంటాం. సేమ్ టైం మన బాడీ కూడా గట్టి పడుతుంది జెడ్ డ్రింక్ తాగడం వల్ల. సేమ్ టైము మన weight loss pro process speedup అవుతుంది అనమాట. వాటర్ కూడా సరిగ్గా వేలో వెళ్తూ ఉంటాయి అనమాట. జెడ్ డ్రింక్ ఎలా తయారు చేసుకోవాలో ఎలా తాగాలో చూపిస్తాను, దానికి ఏమేమి కావాలో చూసేయండి. ప్రోటీన్ కావాలి, ఫైబర్ కావాలి, ఎఫ్రెష్ కావాలి, ప్రోబయోటిక్స్ కావాలి, నైట్ వర్క్స్ కావాలి. నైట్ వర్క్స్ అయినా వాడుకోవచ్చు, లేదు హెచ్ ట్వంటీ ఫోర్ అయినా వాడుకోవచ్చు. నైట్ వర్క్స్ ప్లేస్లో నైట్ వర్క్స్ అయినా వాడుకోవచ్చు, హెచ్ ట్వంటీ ఫోర్ అయినా వాడుకోవచ్చు, లేదు నైట్ వర్క్స్ లేకుండా కూడా చేసుకోవచ్చు. జెడ్ డ్రింగు ఉన్నవాళ్ళు అంటే మామూలుగా డబ్బులు ఉన్న వాళ్ళు నాలుగు రకాలు తింటారండి, డబ్బులు లేని వాళ్ళు రెండు రకాలు తింటారు. జెడ్ డ్రింక్ కూడా అంతే అనమాట. మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, మీరు పెట్టుకోగలరు, మొత్తం ప్రొడక్ట్స్తో జెడ్ డ్రింక్ చేసుకోండి. లేదు మేడం మా దగ్గర అన్ని ప్రొడక్ట్స్ లేవు, ఎఫ్రెషే ఉంది, ప్రోటీనే ఉంది, ఫైబరే ఉంది, రెండు స్పూన్లు ప్రోటీన్ వేసుకొని రెండు స్పూన్లు ఎఫ్రెష్ చేసుకొని కూడా మీరు జెడ్ డ్రింక్లా తాగొచ్చు. లేదు మీ దగ్గర అన్నీ ఉన్నాయి, నేను చెప్పినట్టు చేసుకోండి, ఓకేనా. ఇలా చేసుకుంటే రిజల్ట్ చాలా బాగుంటుంది. పిండి కొద్దీ రొట్టె గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా తక్కువ ప్రోడక్ట్ వాడితే ఎక్కువ రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఎక్కువ ప్రోడక్ట్ వాడితే ఎక్కువ రిజల్ట్స్ వస్తాయి హెర్బల్ లైఫ్లో. కూలింగ్ వాటర్ తీసుకోండి. డైరెక్ట్ వాటర్ బాటిల్లో కూడా వేయొచ్చు, కానీ గడ్డలు గడ్డలుగా ఉంటుంది కాబట్టి నేను షేకర్ కప్లో కలిపి వాటర్ బాటిల్లో పోస్తాను అనమాట. కూలింగ్ వాటర్ తీసుకున్నాను. టూ స్పూన్స్ ఫైబరు ఒక మనిషికి. మళ్ళీ ఇది ఎంత వెయిట్ ఉన్న వాళ్ళు తాగాలని మీకు ఒక డౌట్ ఉండొచ్చు. ఎంత వెయిట్ ఉన్న వాళ్ళైనా, డెబ్బై ఉన్న వాళ్ళైనా, ఎనభై ఉన్న వాళ్ళైనా, తొంభై ఉన్న వాళ్ళైనా, వంద ఉన్న వాళ్ళైనా ఇదే ఇలాగే చేసుకొని తాగండి. టూ స్పూన్స్ ఫైబరు. మళ్ళీ నిండా నేను బాటిల్ నిండా వాటర్ పోస్తాను, జస్ట్ కలవడానికి షేకర్ కప్ యూస్ చేస్తున్నాను అంతే. జస్ట్ ఫైవ్ లీటర్ వాటర్ పోసాను, ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ పోసాను, టూ స్పూన్స్ ఫైబర్ వేసాను, టూ స్పూన్స్ ప్రోటీన్ వేసాను, తర్వాత వన్ స్పూన్ నైట్ వర్క్స్ అనమాట. టూ స్పూన్స్ వచ్చేసి మనం ఎఫ్రెష్ వేసుకోవాలి, టూ ప్రోబయోటిక్స్ వేసుకోవాలి. ఇలా వేసేసుకొని మనం షేక్ చేసేసుకొని బాటిల్ పోస్తాం. ఇక్కడ నైట్ వర్క్ స్పేస్లో మీరు హైడ్రేట్ కూడా వాడచ్చు. ఇక్కడ హెచ్ ట్వంటీ ఫోర్ హైడ్రేట్ అని ఉంది చూసారు, నల్ల బాక్స్, ఆ బాక్స్లో ఒక ప్యాకెట్ కూడా వేసుకోవచ్చు అనమాట. నైట్ వర్క్స్ వద్దనుకుంటే అంటే ఇలా చేసుకుంటే ఎలా ఉంటుందంటే స్వీట్గా ఉంటాయి వాటర్, మనకి చాలా టేస్టీగా అనిపిస్తాయి అన్నమాట. పుల్ల పుల్లగా తీయగా చాలా బాగుంటాయి. ఇందులో మీ దగ్గర ఎల్లో కాన్సన్ట్రేట్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. నాకు ఇందులో ఎల్లో కాన్సన్ట్రేట్ టేస్ట్ నచ్చక నేను ఒక్కోసారి వేయను అనమాట.
అది కాక నేను ఎర్లీ మార్నింగ్ తాగుతాను రెండు మూడు సార్లు, ఇంకా అన్నిసార్లు వద్దులే అని చెప్పేసి ఆపుతాను. మీరు లేకపోతే ఎల్లో కాన్సన్ట్రేట్ కూడా వేసుకోవచ్చు. అప్పుడు తీయ తీయగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది జెడ్ డ్రింక్. ఇలా తీసుకొని షేక్ చేసేసుకోండి, బాగా కలిసిపోయింది గడ్డలు లేకుండా. ప్రోటీన్ ఏంటంటే కలవదనమాట. వాటర్ బాటిల్ డైరెక్ట్గా వేస్తారు కొంతమంది, నేను ఆ వీడియోస్ చూశాను కానీ అది కలవదు. కాబట్టి ఇలా చేసుకోండి, షేకర్ కప్లో కలిపేసుకొని water bottle one litre water bottle పోసేయండి. పోసేసి మిగిలిన ఏం చేస్తారు, రిమైండింగ్ కూలింగ్ వాటర్ పోసేసుకోండి. ఇప్పుడు ఇది పోసేసారు, తర్వాత ఖాళీ ఉంటుంది కదా, కూలింగ్ వాటర్ పోసేసుకోండి. ఇది ఒకేసారి తాగాలని లేదండి, చిన్నగా ఎర్లీ మార్నింగ్ లెగిచారు, ఫ్రెష్ తాగారు, షేక్ తాగారు, పదకొండింటికి కలుపుకోండి ఉదయం, సాయంత్రం మధ్యాహ్నం దాకా కంప్లీట్ చేయండి. లేదు మధ్యాహ్నానికి హాఫ్ లీటర్ కంప్లీట్ చేశారు, భోజనం అయిన తర్వాత ఒక వన్ అవర్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ హాఫ్ లీటర్ ఈవినింగ్లో కంప్లీట్ చేసుకోవచ్చు. వన్ లీటర్ కలుపుకున్నారంటే half litre morning section, half litre evening section complete చేసుకోవచ్చు. నాకు కొంచెం ఆకలి ఎక్కువ ఉంటుందండి మార్నింగ్ సెక్షన్లోనే, నాకు ఆకలి ఎక్కువ అనిపిస్తుంది, పని ఎక్కువ ఉంటుంది, భోజనం కొంచెం లేట్గా తింటాను అనుకున్న వాళ్ళు మార్నింగ్ పదింటి నుంచి ఒకటింటిలోపు ఒకటిన్నరలోపు కంప్లీట్ చేసుకొని తర్వాత భోజనానికి వెళ్ళిపోవచ్చు. ఈవినింగ్ ఎటు కూడా మీకు ఫ్రెష్ ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం. ఇంకా స్నాక్స్ అనే ఆలోచన మీకు అవసరం లేదు, స్నాక్స్ తినకండి, మంచిగా వెయిట్ లాస్ అవుతారు. ఇలా జెడ్ డ్రింక్ తయారు చేసుకొని తాగండి. నచ్చితే లైక్ చేయండి, మరీ మరీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, నేనే కోచ్గా కావాలంటే కాల్ చేయండి. లేదు మీరు కూడా కోచ్ ఆప్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, దానికి ఫ్రీ ట్రైనింగ్ సపోర్ట్ కావాలి అనుకున్నా కానీ కాంటాక్ట్ అవ్వండి. విజయవాడ పీపుల్ అందరూ మీరు ఎవరైనా సరే, నేను విజయవాడ డైలీ ట్రావెల్ చేస్తూ ఉంటాను, నన్ను లైవ్లో కలవచ్చు అనమాట. ఓకేనా, బాయ్ బాయ్.